ఆశలో నాశ వాక్యం. నా మనసుకెంతో ప్రశాంతత.
అటువైపు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, దయచేసి వెళ్ళి ఆక్యుపై చేయమని కోరుతూ ఉన్నాము. అందరికీ సరిపడ కుర్చీలు ఉన్నాయి. వాహనాలు బయట పెట్టండి, ఎవరు అక్కడ పెట్టకూడదు. వాలంటీర్స్ దయచేసి గమనించండి, వాలంటీర్స్ దయచేసి గమనించండి, వాహనాలన్నీ బయట పెట్టమని కోరుతున్నాను.
నుండి 17 వరకు వచనములు. పేతురు, అవును ప్రభువా, నేను నిన్ను అని చెప్పాను. యోహాను పుత్రుడవైన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని యేసు రెండవ పర్యాయము అతనిని అడిగెను.
పానము చేయుదునని దృఢ నమ్మకముతో శిలువ స్వరూపమును స్వీకరించి భక్తితో ముద్దిడుదురు. ఈ అగ్రపీఠాది బాధ్యతల గురుతుగా మహాశ్రేష్ఠ కార్డినల్ పూల అంతోని గారు ఈ కెథీడ్రల్ దేవాలయము పునీత పేతురు ప్రధాన అగ్రపీఠ బాధ్యత సూచికగా అందజేస్తారు. With joy after reading or proclamation of this bull.
నిత్యుడగు దేవా, పరలోకము నుండి మీ దివ్య కుమారుని మాకు బోధకునిగాను మార్గచూపరిగాను ఈ లోకమునకు పంపితిరి. మీరు యాజకుడైన ఉడుముల బాల అగ్రపీఠాధిపతిని మీ యాజకత్వములో నిండుగా దీవిస్తూ ఈ ఆసనమును అనుగ్రహించితిరి. వీరు వినయముతో ఈ ఆసనమును స్వీకరించి మీ సేవకు రూపమును కొనసాగింతురని ప్రార్థించుచున్నాము. మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్.
అధికారపూర్వక సూచకముగాను మంచి కాపరిగా క్రీస్తు పోలికలో తన మంద అయిన దైవ ప్రజను నడిపింప పాలనా దండమును అనగా క్రోషియన్ను నూతన అగ్రపీఠాధిపతులకు మహాశ్రేష్ఠ కార్డినల్ గారు అందజేస్తారు.
Convertimus ad Ecclesiam Visakhapatnensiam, quae ad renunciationem venerabilis fratris Prakash Mallavarapu suum novum pastorem expectat. Illi igitur communitati te volumus praeficere, venerabilis frater, qui nobis aptus videris ob plurimas dotes, quibus emines, scilicet ab tuum humanitatem, prudentiam et peritiam rerum agendarum, quas in ministerio tuo in diocesi Varagalensi clare demonstravisti.
దేవుని సేవకులకు సేవకుడైన నేను రోము పీఠ కాపరి ఫ్రాన్సిస్ను వ్రాయునది. ఇప్పటి వరకు వరంగల్ మేత్రాసనానికి పీఠ కాపరిగా తమ సేవలు అందించి విశాఖపట్నం అగ్రపీఠానికి కాపరిగా నియమితులైన గౌరవనీయులైన సోదరుడు ఉడుముల బాలశౌరెడ్డి గారికి శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. అపోస్తుడైన పేతురు వారసునిగా దైవ కృపచేత మాకు అప్పగింపబడిన శ్రీసభ విశ్వాసుల సంక్షేమమును పర్యవేక్షిస్తూ తద్వారా హానికరమైన లేదా పెడత్రోవను పట్టించు వారి నుండి సంరక్షించుటకు మేము జాగ్రత్తలు వహిస్తాము. దేవుని నుండి అనుగ్రహింపబడిన బాధ్యతాయుత పరిచర్య సహాయము ద్వారా విశ్వాసుల వారి దైనందిన జీవితాలలో క్రైస్తవ సిద్ధాంతాలను పాటింపచేయుటకు పీఠాధిపతుల అంకిత భావంతో కూడిన పరిచర్య.
అభిషేకించిన దేవా, నా సర్వం నీ.
ఆశీర్వదించిన దేవా, నా ప్రాణం నీవేనయ్యా.
నా జీవనాధారం నీ.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు, నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.